మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేము అన్నదమ్ములుగా ఉన్నటువంటి మాలమాదిగల వల్ల మాకు ఎటువంటి ఇబ్బందులు లేనప్పటికీ మాకు అనేక రకాలుగా మమ్మల్ని అణిచివేతకు గురి చేస్తున్నటువంటి ఈ పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క నిమ్న వర్గాల్లో ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి మరి దశాబ్దాలుగా మమ్మల్ని విడగొట్టి విభజించి పాలించేటటువంటి అంశానికి ఈరోజు సుప్రీంకోర్టు తెరలేపినటువంటి అంశాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే మరి తీర్పుని వెలువరించిందో ఆ యొక్క తీర్పుని మేము స్వాగతిస్తున్నాం. ఎందుచేతనగా మరి దశాబ్దాల కాలంగా నలిగిపోతున్నటువంటి ఈ యొక్క మాలమాదిగలు గొడవలు మరి అనేక సందర్భాల్లో మరి ప్రాణాలను సైతం మరి లెక్క చేయకుండా పోరాడినటువంటి పోరాడినటువంటి మరి వీరులు ఎవరైతే ఉన్నారో వీరులందరికీ కూడా నేను నా యొక్క ఉద్యమ మరి జైభీములు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సుప్రీంకోర్టు వ్యవహరించిన తీరు ఏదైతే ఉన్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుచేతనంటే మాకు వర్గీకరణ అంశం ఏదైతే ఉన్నదో మేము వర్గీకరణకి వ్యతిరేకమైతే కాదు. వర్గీకరణ అంశాన్ని మరి ఏదైతే సుప్రీంకోర్టు రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి లోబడి ఒక నిర్ణయం అయితే తీసుకోవాలని చెప్పేసి నేను మరి సవినయంగా మనవి చేస్తూ ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అలాగే ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారంగా మరి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి మరి న్యాయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఆ న్యాయ వ్యవస్థ ఈ యొక్క ఆర్టికల్ అనుసరించి మరి నిర్ణయం తీసుకుంటే చాలా బాగుండేది, మేము కూడా సంతోషించేవాళ్ళం. కానీ అట్లా జరగకుండా ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉన్నదో ఒక ఏకపక్షంగా ఏదైతే గతంలో రెండు వేల పదకొండులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మీద నిర్వీర్యపరుస్తూ ఆ యొక్క చట్టాన్ని తుంగలో తొక్కే ప్రయత్నం చేసి మరి ఈ యొక్క సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ఆనాడు చేసినటువంటి తప్పుని మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఏదైతే ఏర్పడ్డదో ఈ రోజు కూడా మరి ఈ యొక్క ఇచ్చిన తీర్పుని రాజ్యాంగబద్ధంగా ఉంటే మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితి ఉండదని, దాని ప్రకారంగా సుప్రీంకోర్టు నడుచుకోవాలని, దీని విధంగా six six plus one seven bench కాకుండా నైన్ ప్లస్ వన్ బెంచ్ని ఏర్పాటు చేసి ఈ యొక్క ఈ యొక్క తీర్పుని పునఃపరిశీలించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై మాల, జై మాల మహానాడు.